హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
దర్శకుడు ఆనంద్ రవి తెరకెక్కించిన సరికొత్త హారర్ కామెడీ చిత్రం Napoleon Returns గ్లింప్స్ తాజాగా విడుదలైంది. గేదె దెయ్యం, చిన్న పిల్లాడి పుర్రె వంటి వినూత్న కాన్సెప్ట్తో రూపొందిన ఈ చిత్రం ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తోంది. అల్ట్రా న్యూ కాన్సెప్ట్తో తెరకెక్కిన Telugu horror comedy చిత్రం Napoleon Returns. డైరెక్టర్ ఆనంద్ రవి దర్శకత్వం వహించిన Napoleon Returns గ్లింప్స్ను తాజాగా ఇవాళ రిలీజ్ చేశారు. గేదె దెయ్యం పోలీస్ కంప్లైంట్ ఇవ్వమన్నదని చెప్పడం, ఇంట్లో చిన్న పిల్లాడి పుర్రె కనిపించడం సీన్స్తో అదిరిపోయింది. Acharya Creations బ్యానర్పై ప్రముఖ రైటర్, డైరెక్టర్ ఆనంద్ రవి దర్శకత్వంలో సరికొత్త కాన్సెప్ట్తో ఓ సినిమా తెరకెక్కింది. Bhogendra Gupta నిర్మించిన ప్రొడక్షన్ నెంబర్ నాలుగు చిత్రానికి సంబంధించిన టైటిల్ గ్లింప్స్ను ఆదివారం నాడు అంటే ఇవాళ లాంచ్ చేశారు. మొత్తంగా Napoleon Returns గ్లింప్స్ విభిన్నమైన కాన్సెప్ట్తో ప్రేక్షకులలో ఆసక్తిని రేకెత్తించింది. ఈ హారర్ కామెడీ చిత్రం విడుదల కోసం సినీ ప్రియులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్.